నా పేరు మలడాన పకీర్ నాయుడు. నేను ఏడు సంవత్సరాలను ఈ గ్రౌండ్లో వినాయక చవితి అన్ని పార్టీల్లో కలుపుకుంటూ నేను చేసుకుంటూ వెళ్తున్నాను. గత వైఎస్ఆర్ హయాంలో కూడా నేనే చేస్తున్నాను. ప్రజలు పిల్లల సహకారంతో, ఆడవాళ్ళ సహకారంతో చేస్తున్నాను. ఒక్క చెడ్డ పేరు నాకు లేదు. ఈ పోయిన పోయిన సంవత్సరం కూడా ఆ ఎక్కడ బయట నుండి ఆయన దగ్గర నాలుగు రోజులు, ఈయన దగ్గర నాలుగు రోజులు ఉండి వచ్చి మాలో నీడు కలిశాడు. ఈ సంవత్సరం అనమాట పగడ్బందీగా తెచ్చేసి నా మీద ఇలా దాడి చేశాడు. నేను పక్క ఆరో వార్డులో మూడు ఫీల్డ్లు వార్డు సెక్రటరీ ప్రెసిడెంట్, మా ప్రెసిడెంట్ కృప కృపారంగా నేను సెక్రటరీ, పక్కా టీడీపీ. నేను నేను ఆరో వార్డులో మొన్న కూడా మా మా పార్టీ నేను మా పార్టీ మా పార్టీకే నేను చేశాను. ఇప్పుడు అప్పుడు ఉన్నా తిరగంటే నేను ఇన్నాళ్ళు తిరిగాను, నేను ఏదో చిన్న వ్యాపారాలు చేసుకుంటాను, నా బాధలు అయ్యానంటే ఈ నా పార్టీ కూడా నన్ను ఇప్పుడు పట్టించుకోలేదు. నా తలపగల దగ్గర ఉన్నా
పార్టీ పెద్దలకి భీముని తరఫున నా బాధను వెళ్ళ
మా పార్టీ ఆ నీలుకొండ రాము, ఆయన భార్య, వాళ్ళ మామగారు ఏమో నలుగురు ఆడవాళ్ళు తీసుకుని వచ్చారు. నాకు తల మీద కొట్టి నేను బ్లాక్ అయిపోయి నేను కూర్చొని, నాకు తర్వాత ఏం జరిగింది, ఇక అందరూ వచ్చారు, వాళ్ళ మీద కూడా తిట్టి దీవించారు. సుమా సుమారుగా స్టేషన్ దగ్గరకు రాత్రి నేను ఏ పో నేను ఏ పొలిటీషియన్ పార్టీకి నేను కాకపోతే నా వెనకాల ఒక యాభై మంది ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చారు.
మీ నాయకులు
ఇక్కడ ఇక్కడ నాయకులు ఇంక నీలుకొండ రాము, నేనే టీడీపీలోను.
పార్టీ పెద్దలు ఇది న్యాయం చేయాలి.
మా నాయకులు ఇంతవరకు నాకు నాకు ఫోను చేయలేదు, ఏమీ చేయలేదు. ఒరే వాడు మన పార్టీ వాడు కాదురా, వాడు అన్నిటి వందో యాభై కావాలంటే పెడతాడు కాదురా అని కూడా ఎవరు ఆలోచించలేదు. వినాయకుడి కూడా నిమిత్తం, ఖర్చు నిమిత్తం ఇప్పుడు ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది మా వాళ్ళ దగ్గర. నేను పెట్టింది ఎవరు చెప్ప ఎవరు చెప్పమన్నా చెప్తారు. ఇప్పటివరకు ఆ బేస్ మీటింగ్ కానీ లక్ష యాభై వేల రూపాయలు విగ్రహం అంతే ఇస్తానన్నా, స్లాబ్కు సాలపోతే ఇస్తానన్నాను.
వచ్చింది చెప్పు
ఇంతవరకు నాకు ఆ గుడి తాలూకు ప్రతి ఒక్క రూపాయి నేనే పెట్టాను.
వచ్చిందని అలాగే
చేసుకోవాలి మేమంటూ ఒక
ఆగు, మైక్ మైక్ ఆన్ చేయండి.
నెక్స్ట్ పది రోజులు విఘ్నేశ్వర ఉత్సవాలు ఉన్నాయండి. అందులో అప్పుడు కూడా మాకు ఏడు
పది రోజులు
ఎవరిని కొడతారో ఎవరు కొట్టరో తెలియదండి.
సెక్యూరిటీ కావాలి.
అది అది రోజు పోలీసు నన్ను
మాకైతే భయపడతా ఉన్నాం మేము. అది ఆ రోజున
నైట్ అయ్యేసరికి మాకు ఒకసారి బీట్ కానిస్టేబుల్ రావాలండి.
ఒకడు ఉంటే చాలు.
నైట్ పది అయ్యాక
అది రోజు రౌండ్ వేయాల.
రౌండ్కి రావాలండి,
పది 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 తర్వాత సమావేశం దేనికండి అసలు? ఏం చేద్దామని? ఎవరి మీద కుట్రలు పంతున్నారు బెంచీల మీద కూర్చొని? ఎవరిని ఏం చేద్దామని?
రౌండ్కి రావాలండి. కానిస్టేబుల్స్ పంపాలండి, మాకు ఆ సెక్యూరిటీ కావాలి.
అది రోజుకు ఒకసారి అన్నా కానిస్టేబుల్ పది తర్వాత ఒకసారి రౌండ్కి.
రౌండ్ వేయాలి. రక్షణ కావాలండి.
కావాలి కావాలి కావాలి
లేడీస్ రక్షణ లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎవరికైనా చెప్పుకున్నా మా మొర ఆలకించట్లేదు.
లేదు.
చాలా ఇబ్బంది. అర్ధరాత్రి కూడా బయటికి రావాలి అంటే చాలా చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి. మొత్తం అందరూ కొడుతున్నారు, కత్తులు పట్టుకున్నారు, చాకులు పట్టుకుంటున్నారు, సీసాలు తాగేస్తున్నారు, బద్దలు కొడుతున్నారు, గంజాయి కూడా అలసట చేసి మీద పడుతున్నారండి.
ఇది ఏ ఏరియా అమ్మా?
బాలయాగనము లేఅవుట్ కాలనీ అండి.
అది ముందు చెప్పు.
ఎప్పటి నుంచి ఇది ఎలా జరుగుతుంది?
సుమారుగా ఒక ఆరేడు నెలలు జరుగుతున్నాయండి. ఈ గుడి స్టార్ట్ చేసిన మొదలైనయండి.
ఎవరు చేస్తున్నారమ్మా ఇదంతా?
ఇక్కడ ఉన్న నాయకులే నడిపిస్తున్నారండి.
ఉమ్.
దానికి సపోర్ట్ వాళ్ళే ఉన్నారండి ఆ కుర్రోళ్ళకి కూడా.
కుర్రోళ్ళు తాగిన వాళ్ళు తాగినట్టు ఉండాలి కానీ ఇష్టం వచ్చినట్టు సీసాలు పలగొట్టి
ఎవరైతే సమర్థించాలో వాళ్ళే సృష్టిస్తున్నారు గొడవలు.
ఉమ్.
ఇష్టం వచ్చినట్టు కూర్చుంటే ఎలాగండి? పిల్లలతో వచ్చిన వాళ్ళు పిల్లలు అసలు బస్సు ఎక్కించుకుంటా
పేర్లు ఇక్కడ ఉన్న నాయకులు ఎవరున్నారండి? టిడిపి వాళ్ళే.
అదే పార్టీ
బెంచీలు వేసారా లేకపోతే
టిడిపి వాడు అనిపించుకొని టీడీపీ నాయకులు కొట్టించారు ఇక్కడ.
ఏండి నేను పక్క జనసేన నాయకురాలండి, నాకే సెక్యూరిటీ లేదు వాళ్ళ వల్ల.
పేర్లు గట్టా చెప్పకూడదు నాయకులు.
పేర్లు వద్దు, ఏ పా- పార్టీలు చెప్పండి పోనీ.
ఇప్పుడు ఎంత భయపడుతున్నారో ఆలోచించి, పేరు చెప్పడానికి భయపడుతున్నారంటే ఎంత భయపడుతున్నారో ఆలోచించండి ఒకసారి మీరు.
కుర్రోళ్ళు రెచ్చిపోతున్నారు,
అది కుర్రోళ్ళు రెచ్చిపోతున్నారు.
కుర్రోళ్ళ గురించి భయపడాల్సి వస్తుంది.
వాళ్ళు రావట్లేదండి, కుర్రోళ్ళని తోస్తున్నారు
ఆడవాళ్ళు ఎందుకు
ఆ కుర్రోళ్ళు పోగేసుకుంటున్నారండి,
ముందుకి.
ఉమ్.
ఆడవాళ్ళు బయటకు రావడానికి భయం వేస్తుంది.
వాళ్ళకి నచ్చినట్టుగా నడుపుకుంటున్నారు, జనాల మీద కుసిగలుపుతున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటే ఉంచుతున్నారు, వ్యతిరేకంగా ఉంటే రివర్స్ చేస్తున్నారు, గోండాయుధం చేస్తున్నారండి.
ఇదే గ్రౌండ్ లో బీర్ తాగేసిన బీర్లు కూడా అక్కడే ఉన్నాయండి.
ఒక బీర్ బాటిల్స్ అన్ని ఉన్నాయి, మీరు ఒకసారి ఫొటోస్ తీసుకోండి. గ్రౌండ్ లో వాళ్ళు కూర్చుంటాక వేసారో, మంచి వాళ్ళకి వేసారో, లేకపోతే గుడి కోసం వచ్చే వాళ్ళ కోసం వేసారో
కొంచెం తాగిన వాళ్ళు తాగినట్టు ఉండాలి, ఇష్టం వచ్చినట్టు సీసాలు పలగొట్టేస్తున్నారు.
స్కూల్ పిల్లలు వస్తే పిల్లల్ని కూర్చోబెట్టడానికి వేసినవి.
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి. స్కూల్.